మొన్నటి వరకు సారు హంగామానే వేరు. Robe party, special party, traffic నుంచి ఇంటెలిజెన్స్ వరకు శత్రు దుర్భేద్యమైన భద్రత. అధికారం అలా పోయిందో లేదో ఒక్కసారిగా సీన్ మారిపోయింది. బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లు, నల్ల కళ్లద్దాల సఫారీ సూట్లు, ఆలివ్ గ్రీన్ డ్రెస్సుల బూటు చప్పుళ్ళు, ఎస్కార్ట్ వాహనాలు అన్నీ మటుమాయమైపోయాయి. జెడ్ కేటగిరీ సరిపోక ప్రైవేట్ గార్డులను, బౌన్సర్లను పెట్టుకోవాల్సి వచ్చింది.
అధికారంలో ఉన్నన్నాళ్లు kcr సీఎం గిరిని, ఆ పదవిని, ఆ దర్పాన్ని వందకు నూట పది శాతం అనుభవించారు అనేది పొలిటికల్ సర్కిళ్లలో వినిపించే మాట. నిజమే, సార్ వస్తుంటే పోలీసుల హంగామా హడావిడి వేరే లెవెల్లో ఉండేది. వెహికల్ టోయింగ్ వ్యాన్ నుంచి బుల్లెట్ ప్రూఫ్ వాహనం వరకు kcr వస్తుంటే ఆ వైబ్రేషనే వేరు. చిటికేస్తే వంద మంది పోలీసులు పోర్టికోలో వచ్చి నిలబడేవారు. బందోబస్తు గురించి చెప్పాల్సిన పని లేదు. ప్రగతి భవన్ ముందైతే నిత్యం రెండు మూడు ప్లాటూన్స్ ఉండేవి. రోప్ పార్టీ నుంచి ఇంటెలిజెన్స్ వరకు అంతా ఖాకీమయం. బహిరంగ సభల టైంలో యాభై మీటర్ల దూరంలో వేదిక ఉండేది.
డెల్టా శ్రీహరి పంచతులసి నీళ్లు తాగిన ప్రతిసారి గ్లాస్ నీళ్లలో ఒక చుక్క డెల్టా శ్రీహరి పంచతులసి కలుపుకుని తాగండి.
రెండంచెల భద్రతా వ్యవస్థ, ఐదడుగుల దూరంలో ప్రజలు, కార్యకర్తలు, చుట్టూ పోలీసులు, జెడ్ ప్లస్ కేటగిరీ. అయితే ఇదంతా గతం. అధికారం మారగానే సీన్ మారింది. kcr కు సెక్యూరిటీ కష్టాలు మొదలయ్యాయి. జనాల్లోకి వెళ్లాలంటే మునుపటిలా పోలీసు బలగం లేదు. ప్రజలు, అభిమానులు ఒక్కసారిగా మీద పడుతున్నారు. దానికి తోడు తుంటికి తాకిన దెబ్బ కూడా ఒకింత ఇబ్బంది పెడుతోంది. దీంతో ప్రైవేటు సెక్యూరిటీని, బౌన్సర్లను పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. వాళ్ళు జనాన్ని అదుపు చేయలేక తలలు పట్టుకుంటున్నారు. ఇటు లీడర్లు కూడా అత్యుత్సాహంతో ప్రజలను అడ్డుకోవడం పార్టీకి మైనస్ అవుతోంది. ఈ పరిస్థితుల్లో పెద్ద సారును ఎలా సముదాయించాలో తెలియక నేతలు టెన్షన్ పడుతున్నారట. రైతుల కష్టాలు తెలుసుకునేందుకు గులాబీ బాస్ పొలం బాట పట్టారు. పలు జిల్లాల్లో పర్యటిస్తున్నారు. పంట పరిశీలనకు వెళ్లినప్పుడు క్యాడర్తో పాటు ప్రజలు వస్తున్నారు. kcr ను చూసేందుకు ప్రజలు ఒక్కసారిగా తోసుకురావడంతో సిచ్యువేషన్ కంట్రోల్ తప్పుతోంది. ఎవరిని ఏమీ అనేటట్టుగా లేదు. గతంలోలా కసురుకునే పరిస్థితి లేదు. పొరపాటున ఏమైనా అంటే సోషల్ మీడియాలో రచ్చ రంబోలా అవుతుంది. పొలం బాటే ఇలా ఉంటే రాబోయే రోజుల్లో పార్లమెంటు ఎన్నికల ప్రచారం ఎలా సాగించాలి? ఇదే విషయం గులాబీ బాస్ ని కలవరపెడుతోందట. kcr security ఇబ్బందుల వల్ల ఇతర నాయకులు టెన్షన్ పడుతున్నారు. ప్రతిపక్ష నాయకుడి హోదాలో సెక్యూరిటీ కల్పించాల్సి ఉన్నా ఎన్నికల కోడ్ నేపథ్యంలో ఆ అవకాశం లేకుండా పోయింది. ప్రస్తుతం ఉన్న జెడ్ కేటగిరీ సరిపోవడం లేదు. కరీంనగర్ టూర్లో బయట నుంచి ప్రైవేటు బౌన్సర్లను తెప్పించారు. సీఎంగా ఉన్నప్పుడు kcr బయటికి వెళ్తే చాలు ముందు అరగంట, ఆ తర్వాత కాసేపు ఎక్కడికక్కడ వాహనాలను నిలిపివేసేవారు. అధికారంలో ఉన్నప్పుడు ఐదు మీటర్ల దూరంలోనే ప్రజలు, కార్యకర్తలను పోలీసులు నిలువరించేవారు. ఇప్పుడు ప్రైవేటు బౌన్సర్ల మధ్య తిరగాల్సి వస్తోంది. జనమేమో విరగబడుతున్నారు. అధికారంలో ఉన్నప్పుడు ఎలాగూ కలవనీయలేదు, ఇప్పుడైనా కలవనీయండయ్యా అంటూ చురకలంటిస్తున్నారు. ఏది ఏమైనా గులాబీ బాస్ సెక్యూరిటీ brs నేతలకు కొత్త తలనొప్పి తెచ్చిపెట్టిందనడంలో సందేహం లేదు.